హారిక ఫేవరెట్ సినిమా ఏంటి? సినిమా.
దానికి అంత ఇష్టం ఉండవు మూవీస్.
వేరే ఫేవరెట్ సిరీస్?
అర్జున్ రెడ్డి
నోయల్ క్లోజ్ లో పడుతున్నావు తెలుసండి
ఫేవరెట్ సిరీస్ <laughs> ఓకే ఫేవరెట్ సిరీస్ అయితే మనీ హైస్ట్ ఇష్టం.
ఆ.
అండ్ విజయ్ దేవరకొండ చేసే ప్రతి సినిమా ఇష్టం నాకు సో
అర్జున్ రెడ్డి ఇష్టం
ఏ విజయ్ దేవర ప్రతి సినిమా ఏమి ఇష్టం కాదు తనంటే ఇష్టం
ఓకే but Arjun Reddy maybe
ఆ.
Arjun Reddy ఇష్టం
Money Heist right answer yeah okay
yeah Money Heist is right answer yeah
హారికకి కాబోయే HUSBAND క్వాలిటీస్ ఏమైనా డిస్కస్ చేస్తే అవి ఏంటి?
హారికాక ఆ, తన్ని ఫస్ట్ క్వాలిటీ అంటే తను అస్సలు జడ్జ్ చేయొద్దు he shouldn't అస్సలు చేయకూడదు తన్ని జడ్జ్ చేయకూడదు Second quality he should have lot of patience and he should compliment her yeah నన్ను కూడా కాంప్లిమెంట్ నన్ను కూడా కాంప్లిమెంట్ చేయాలి బేబ్స్.
ఆ. ఏ ఓకే జడ్జ్ చేయకూడదు ఆ. ఆ. Okay అవి ఎస్ అంటే ఎస్ అని, నో అంటే లేదు నువ్వు ఒప్పుకోనంటే
యా కాంప్లిమెంట్ అంటే మేబీ యా అంటే వాళ్ళ కోసం ఏదైనా చేస్తే కాంప్లిమెంట్ చేస్తే okay
ఇప్పుడు నువ్వు obviously that's what I was
appreciate
appreciate
appreciate and yeah you should yeah
yeah appreciate
okay నోయల్కి ఫేవరెట్ హీరోయిన్ ఎవరు?
Uh, right now Mrunal Thakur
నా హీరోయిన్ చేంజ్ అవుతుంటారు bro
Okay favourite hero
yeah power star.
power star.
power star of course ఇది ఎవ్రీబడి నోస్ ఓకే.
Always.